యేసు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము చదువుకుందాము. ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను. దెబోరా అనే మాటకు లేదా పేరుకు అర్థము తేనెటీగ. ఈమె ఇశ్రాయేలీలకు 4వ న్యాయాధిపతిగా ఆమె ఉన్నది. ఈమె ఏకైక స్త్రీ న్యాయాధిపతిగా ఇశ్రాయేలీలకు తీర్పునిచ్చింది. ఈమె ఎంతో మల్టీ టాలెంటెడ్ విమెన్గా ఉంది. ఎన్నో రకరకాల అంటే చాలా రకాలైనటువంటి తలాంతులు, సామర్థ్యాలు కలిగినటువంటి స్త్రీగా, అనేకమైనటువంటి పాత్రలు పోషించిన స్త్రీగా ఈమెను మనం చూడగలము. ఈ తేనెటీగను మనము ఒకసారి గమనించినట్లయితే అందరికీ తేనెటీగలు చూడగానే భయం వేస్తుంది. ఎందుకంటే అవి కుట్టుతాయి. కుట్టినప్పుడు వాటి ముళ్ళు మరి శరీరంలో పొడుచుకొని ఎంతో వాపు, జ్వరము, భయంకరమైనటువంటి వేదన అనేది కలుగుతుంటది. మరి అందుకని తేనెటీగల గురించి ఎవరు ఆలోచించరు, వాటి జోలికి వెళ్ళరు. కానీ దెబోరా పేరుకు తేనెటీగ అని చూసినప్పుడు తేనెటీగలను కూడా మరి గమనించాలి అని అనిపించింది. అయితే తేనెటీగలు చాలా తీరిక లేకుండా ఉంటాయి. ఈమె కూడా చాలా తీరిక లేనటువంటి పనులను కలిగి ఆమె చేసింది. ఒక పక్క భార్యగా, ఇంకొక పక్క మరి తల్లిగా, ఇంకొక పక్క న్యాయాధిపతినిగా, ఇంకొక పక్క ప్రవక్తినిగా జనుల మధ్యలో అనేకమైనటువంటి పనులను ఆమె ఇంటిలో బయట నిర్వర్తించింది. అలానే మరి తేనెటీగలు ఆ తేనె పట్టులో ఉన్నటువంటి నాయకుడిని ఫాలో అవుతాయి. వాటికి అవి ఏవి సొంతగా చెయ్యవు. అలానే ఈమె కూడా మంచి నాయకురాలు. ఎప్పుడైతే తీర్పులు మరి ప్రజలు ఆమె తీర్పు కొరకు వస్తారో వాళ్ళు కూడా ఈమె మాట ప్రకారమే నడుచుకునేవారు. ఇశ్రాయేలీలు కనానీల కింద అణగద్రొక్కబడుతున్నప్పుడు, అణిచివేయబడుతున్నప్పుడు, మరి కనానీలతో యుద్ధం చేసినప్పుడు కూడా ఇశ్రాయేలీలు ఆమెను వెంబడించారు. శత్రువును ఆమె భయపెట్టింది. శత్రువు ఆమె భయానికి పారిపోయాడు.
అలానే తేనెటీగలు కుట్టినప్పుడు కూడా మరి భయంతో పారిపోతారు, కుట్టుతాయనే భయంతో కూడా పారిపోతారు. తేనెటీగలు ఆ పువ్వుల మీద పుప్పొడిని, మకరందాన్ని ఇతరుల ప్రయోజనం కొరకు సేకరిస్తాయి, వాటి ప్రయోజనం కొరకు కాదు. అలానే దెబోరా కూడా ప్రజల ప్రయోజనార్థమై వారికి ముందుండి యుద్ధాన్ని మరి నడిపించింది, యుద్ధంలో గెలిచింది. అలానే ప్రజల విషయంలో కూడా వారికి తగాదాలను తీర్చింది, న్యాయాధిపతిగా న్యాయాన్ని తీసుకొని వచ్చింది. తర్వాత ఆమె ఆ తేనెటీగలు ఎంతో తగ్గింపు స్వభావం కలిగినటువంటివి, అవి ఎంతో తగ్గింపు కలిగినటువంటి కీటకాలు. అలానే దెబోరా కూడా తనకు ఎన్ని తలాంతులున్నా, ఎన్ని బాధ్యతలు నిర్వర్తిస్తున్నా ఆమె ఎంతో తగ్గింపు కలిగినటువంటి స్త్రీగా ఉంది. ఎన్నో మంచి గుణలక్షణాలను కలిగిన స్త్రీగా ఆమె ఉన్నది. మరి ఒక స్త్రీ ఇన్ని గుణలక్షణాలను కలిగి ఉండగలదా? ఇన్ని పాత్రలను ఆమె పోషించగలదా? ఇంటిలో అనేకమైన పాత్రలు, బయటకెళ్తే అనేకమైన పాత్రలు ఆమె పోషించగలదా ఏకకాలంలో అంటే పోషించగలదు. ఎలా పోషించగలదు అంటే ఆమె శక్తి సామర్థ్యాలను కాకపోవచ్చు, భౌతికమైనటువంటి సామర్థ్యాలు, ఆత్మీయ సామర్థ్యాలు, మానసికమైన సామర్థ్యాలు కాకపోవచ్చు. కేవలం దేవుని మీద విశ్వాసం ఉంచింది, దేవునితో ఆమె సహవాసం చేసింది, దేవుని సన్నిధిలో ఆమె తన యొక్క సమయాన్ని గడిపింది. ఎందుకంటే ఆమె దేవుణ్ణి ఎంతగానో ప్రేమించింది, ఇశ్రాయేలీల దేవుణ్ణి ఆమె ఆరాధించింది. ఆమె చక్కటి కీర్తనలు కూడా పాడగలదు, అంటే ఆమె చక్కగా దేవుణ్ణి ఆరాధించగలదు. ఆ రీతిగా దేవుని అందున్న విశ్వాసము, దేవుని అందున్నటువంటి నమ్మకము, దేవుని అందు ఆమెకున్నటువంటి తగ్గింపు స్వభావం, ఆమె తన్ను తాను తగ్గించుకొని ఇశ్రాయేలీల దేవుడైన ఆ యెహోవాను ఆమె హెచ్చించింది. కాబట్టి ఆమె ఇవన్నీ కూడా నిర్వర్తించగలిగింది. దేవుడు కూడా మరి ఆమెకున్నటువంటి ఆ భయభక్తులను, విశ్వాసాన్ని, ఆయన యందున్న ఆమె నమ్మకాన్ని దేవుడు చూశాడు. అందుకే నమ్మకంగా దేవుడు ఆమె ఎడల కూడా తన కార్యాలు జరిగించాడు. ఆమెను నమ్మాడు, ఆమెకు అన్ని తలాంతులను ఇవ్వగలిగాడు. ఏ తలాంతును కూడా ఆమె దుర్వినియోగం చేసుకోలేదు. దేవుడిచ్చిన ప్రతి తలాంతును దేవుని కొరకు, దేవుని ప్రజల ప్రయోజనార్థమై వాడింది. పేరుకు తగిన జీవితం. తేనెటీగలు కూడా చక్కటి తేనె పట్టును తయారు చేస్తాయి, అవి తాగడానికి మన కొరకు. అలానే ఆమె కూడా ఇతరుల ప్రయోజనార్థమై తన తలాంతులను వాడింది.
సో ప్రియమైనటువంటి వార్లారా, దేవుని బిడ్డలంగా, స్త్రీలంగా మనం బలహీనులము అని అనుకోకూడదు. నాకేమీ రాదు అని అనుకోకూడదు. నేను ఒంటరి దాన్ని, నేనేం చెయ్యలేను అని అనుకోకూడదు. దేవుడు పుట్టుకతోనే మనకు కొన్ని తలాంతులను ఇచ్చాడు. వాటిని మనం నమ్మకంగా వాడినప్పుడు ఇంకా కొన్ని దేవుడు ఇస్తాడు. అంటే కొంచెములో మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఇంకా అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు కూడా, అత్యధికమైనటువంటి తలాంతులు, సామర్థ్యాలు కూడా ఆయన మనకు ఇవ్వగలడు. వాటినిచ్చి ఇతరుల ప్రయోజనార్థం, ఇతరుల మరి క్షేమం కొరకు, ఇతరుల ఆశీర్వాదం కొరకు మనల్ని వాడుకోగలడు. మన ద్వారా, మనకిచ్చిన తలాంతుల ద్వారా దేవుడు మహిమపరచగలడు, మహిమను తెచ్చుకోగలడు. కాబట్టి ఉదయకాల సమయంలో మీరు ఏ విషయంలో మేము బలహీనులమని అనుకుంటున్నారు, మీరు ఏ విషయంలో ఇది నేను చెయ్యలేను, ఇది నా వల్ల కాదు, ఇంకా ఇంతే నేను ఆపేస్తున్నాను అని మీరు ఏ విషయంలో అనుకుంటున్నారు, దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో దెబోరా వలె మాట్లాడుతున్నాడు. దెబోరాతో మాట్లాడినట్టుగా మీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని బలపరచగలడు, మిమ్మల్ని శక్తితో నింపగలడు, మీకు ధైర్యాన్ని ఇవ్వగలడు, మిమ్మల్ని ముందుకు నడిపించగలడు. కేవలము మనం చేయవలసింది దెబోరా వలె దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి, ఆయన యందు మనము ఆధారపడాలి. మరి దెబోరా దేవుడు మనందరికీ సహాయం చేస్తాడు. యేసయ్య ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని తన శక్తితో నింపగలడు, మిమ్మల్ని తన యొక్క కృపతో ఆవరించగలడు. ఆయన యొద్దకు వద్దాము. నా నామంలో ఏది అడిగినాను మీకు అది అనుగ్రహిస్తాను అని సెలవిచ్చారు. కాబట్టి యేసు నామంలో మనం అడుగుదాము, మనం పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఏ విషయంలో మరి బలహీనంగా ఉన్నారు నాయన, వారిని బలపరచండి. వారికి కావాల్సిన ధైర్యాన్ని మీరు నింపండి. వారు ఏ పని తలపెట్టనై ఉన్నారు ఆ పని అంతట్లో కూడా మీరు సక్సెస్ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.